యువరాజు ఢిల్లీలో అంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఎవరు పట్టించుకోవట్లేరని ఢిల్లీకి పోయి ప్రెస్ మీట్ పెట్టినట్టుండు, ప్రెస్ మీట్ చిట్ చాట్ పెట్టినట్టుండు. ఇప్పుడే మనకు అవి వచ్చినాయి డీటెయిల్స్. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీయే డిఫెక్షన్ లాస్ తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీయే దాన్ని ఆచరణలో పెట్టలేదు అని చెప్పి ఏదో మాట్లాడినట్టు. ఒకటో పాయింట్. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, భారతదేశంలో ప్రజలు ఎన్నుకోబడ్డ నాయకులు మర్యాదగా ఉండాలి, వాళ్లకు అంటూ భయభ్రాంతులకు గురి చేయకుండా ఏ పార్టీలో గెలిచిన వాళ్ళు ఆ పార్టీలో ఉండాలన్న ఆలోచనతో ఒకప్పుడు డిఫెక్షన్ లాస్ తీసుకురావడం జరిగింది. వాటిని టోటల్ గా భారతదేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత భారీ ఎత్తున తుంగలోకి దొక్కినటువంటి పార్టీలు అంటే బీజేపీ మరియు బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ గతంలో పదేళ్ల పాలనలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే కాకుండా ప్రజాస్వామ్యంలో ఎన్నికల ద్వారా గెలిచినటువంటి లీడర్లను వెనకటి ఎప్పుడైనా ఏదైనా ఓటింగ్లు అవసరం ఉంటే లీడర్లతో మాట్లాడంగా లీడర్ల ఓటింగ్ లో బిల్లులు పాస్ చేయనీక పక్క పార్టీలతో చర్చలు చేయంగా చూసినాము, పార్టీలలో చేర్చుకోగా చూడలే. అది తీసుకొచ్చిన సంస్కారము సంస్కృతి మొదలుపెట్టిందే భారతదేశంలో మహానాయకుడు కేసీఆర్ గారు. ప్రజాస్వామ్యంలో మ్యాజిక్ నెంబర్ దాటినాక కూడా పార్టీలకు భయభ్రాంతులకు గురి చేసి జాయిన్ చేసుకున్నటువంటి ప్రక్రియ బీజేపీ బీఆర్ఎస్ the. ఇక్కడ బీఆర్ఎస్ ఒక స్టైల్ అయితే బీజేపీది ఒక style. E D, C B I, income tax లాంటి సంస్థలను వాడుకొని ప్రజలలో గెలిచినటువంటి నాయకులను భయభ్రాంతులకు గురి చేసి పార్టీలోకి జాయించుకున్న జాయిన్ చేసుకునే సంస్కృతి బీజేపీది. బీఆర్ఎస్ ఏమో ఇక ఏ పార్టీ కూడా తెలంగాణలో ఉండొద్దు, తెలంగాణలో వందేళ్ల పాటు నిజాం నవాబ్ లెక్క కేసీఆర్ గారే పరిపాలించాలనే ఆలోచనతోటి ఆ రోజు ఈ ప్రజాస్వామ్యక వ్యతిరేక కార్యక్రమాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు కెటిఆర్ గారు దయ్యాలు వేదాలు వలికినట్టుగా ఆయన ఢిల్లీలో కూర్చొని ఈ ముచ్చట మాట్లాడటం అనేది వింతగా ఉంది. ఇక పోతే రెండో అంశము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్ని అన్ని గ్యారెంటీలు నెరవేరుస్తా అని చెప్పింది, నెరవేర్చలేదని. అది నువ్వుగా చెప్పాల్సింది, ఒక ప్రతిపక్ష నాయకుగా నువ్వుగా చెప్పాల్సింది, ప్రజలు చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన వంద రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. వంద రోజులలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనికి వెళ్ళి ప్రజల దగ్గర వారి ఉన్న వ్యవస్థను తెలుసుకొని ఆ రోజు ప్రజాపాలన ద్వారా ప్రతి గ్రామ పంచాయతీలల్లా అప్లికేషన్లు తీసుకొని వాస్తవంగా ఇంప్లిమెంటేషన్ చేయడం గొప్ప కాదు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయాలన్న చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనకి వెళ్ళిపోయి ఉన్న పరిస్థితులు, ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, గతంలో వాస్తవ పరిస్థితులు ఏంటి. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీల వాస్తవాలు తెలియని పరిస్థితి ప్రజలకే కాదు, ప్రతిపక్షాలకు తెలియదు, ప్రజలకు తెలియదు. ఎన్ని జీవోలు ఇచ్చిర్రు, ఎన్ని చీకటి జీవోలు ఇచ్చిర్రు, ఎంత డబ్బు ఖర్చు పెట్టిర్రు అనే విషయం కూడా తెలియని పరిస్థితి ఉన్నటువంటి దాంట్లో మేము అధికారంలోకి వచ్చినాం. అరవై ఐదు వేల అప్పున్న తెలంగాణలో తొమ్మిది లక్షల పైచిలకు అప్పు అని తర్వాత తేలింది. మేమందరం ఐదు లక్షలు నాలుగు లక్షలు అనుకున్నాం ఎన్నికల సమయంలో. ఎన్నోసార్లు సందర్భాలలో ఇదే ప్రెస్ మీట్లల్లో వాస్తవంగా ఎంత అప్పు ఉంది తెలంగాణకు అని తెలియని పరిస్థితిలో మేము ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రభుత్వంలోకి వచ్చిన వంద రోజులు మా మంత్రులు, ముఖ్యమంత్రి రోజు పద్దెనిమిది గంటలు సెక్రటేరియట్ భవనంలో కూర్చొని అన్ని ప్రక్షాళనలు చేస్తే అప్పులు ప్రతి కుప్పలు కుప్పలుగా తేలినాయి. ప్రతి శాఖల, విద్యుత్ శాఖల అప్పులే, పౌర సరఫరాల అప్పులే, ఇరిగేషన్ల అప్పులే. ఈ అప్పులన్నీ చూసుకుంటూ కూడా మాకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలన్న పట్టుదలతో కొన్ని పథకాలను నెరవేర్చినాం. కోడున్న సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్తే డిసెంబర్ నెలలోనే రుణమాఫీ చేస్తా అని చెప్పిరండి. మరి మీరు ఏమైనా మిగిలిచిపోతే కదా ప్రజలకు రుణమాఫీ చేయనికే. రుణమాఫీ చేయాలంటే ఎన్ని వేల కోట్లు కావాలో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. ఎందుకంటే ఎగ్గొట్టిపోయింది మీరు రైతులకు. చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎన్నికల సమయంలో భువనగిరి యాదాద్రిలో లక్ష్మీనరసింహ సాక్షిగా ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దాని మీద ఆల్రెడీ ఒక ఒక నిర్మాత్మకమైన నిర్ణయం తీసుకొని చేస్తుర్రు. మీరు మళ్ళీ తప్పు పట్టించాలని ప్రజల్ని ప్రయత్నం చేస్తుర్రు. ఇకపోతే మీరు కనుక నిజంగానే రాష్ట్రాన్ని మంచిగా పాలించుంటుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓడిపోయేటోళ్ళు కాదు ఇంత దారుణంగా. ఇక మీ నాయకులు పక్క పార్టీలకు పోతుంటే నాయకుల్ని కాపాడాల్సిన అవసరం ఉంటే నువ్వు ఢిల్లీలో పోయి ఏం చేస్తావో నాకు అర్థం కావట్లేదు. మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మాకు అవసరమే లేదు. మాకు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, కమ్యూనిస్ట్ అరవై ఐదు ఉన్నాయి. మీరు పదేళ్ల పాలనల ఆత్మ గౌరవం లేని పాలన, నాయకులకి ఆత్మగౌరవం లేని పరిస్థితి క్రియేట్ చేసిర్రు. భయభ్రాంతులకు గురి చేసి మీ కింద పనిచేయించుకుని ఎమ్మెల్యేలందరినీ ఇలా మారేటోళ్ళను. ఇలా మారేటోళ్ళు కేవలం మీ మీద ఉన్నటువంటి ద్వేషం, వాళ్ళు గెలిచి కూడా ఏ రోజు వాళ్ళు స్వతంత్రంగా బతకలేదు. మీ కుటుంబ పాలనను నలిగి నలిగి బతికి ఈ రోజు వాళ్ళకి అవకాశం వచ్చింది తలెత్తుకొని బతకాలన్న ఆలోచనతోటి నియోజకవర్గంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు రెండు సార్లు గెలిచిరు మీ ప్రభుత్వంలో. ఏ రోజు కూడా వాళ్ళు ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉండలే. ఏ రోజు కూడా మీ ఫామ్ హౌస్ కు పోవాలన్నా, సెక్రటేరియట్ పోవాలన్నా వాళ్ళ బాధలు చెప్పుకోనికి ఏడికి పోవాలన్నా ముఖ్యమంత్రి ఎక్కడుంటాడో కూడా తెలియని పాలన నుంచి ఒకేసారిగా స్వేచ్ఛ అనే పాలన చూసిన తర్వాత ఈ నాయకులందరూ ఈ రోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలకు రావాలనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం. మీ లెక్క ఇంత చిన్న బావిలో ఉన్న పార్టీ కాదు, ఇది సముద్రం. దీంట్లో ఎన్నో చెరువులు వచ్చి కలుస్తుంటాయి. అది ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా వరదలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ వచ్చి చెరువులలో కలు చెరువులన్నీ సముద్రంలో కలుస్తుంటాయి. మేము ఆ పనికి ఉండదు. మేము అన్కండిషనల్ గా జాయిన్ అయ్యేటోళ్లను వాళ్ళను భయభ్రాంతుల గురించి తీసుకోవట్లే. ఈరోజు భయభ్రాంతులు పెట్టి ఇవాళ వాళ్లకు ఏదో ఇష్టమని తీసుకోవట్లేదు. ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్ లో చెప్పిండు, జాయినింగ్ కొత్తగా జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలకు ఎవరికి మంత్రి పదవులు రావని కూడా చెప్పిండు. అంటే మేము ఏది కూడా కండిషనల్ గా ఇస్తలేము జాయినింగ్స్ కి. ఈ జాయినింగ్స్ అన్నిటికీ కారణం నువ్వు, మీ నాయన హరీష్ రావు, మీరు అందరు ముగ్గురు చేయబట్టి ఈ రోజు ఈ నాయకులందరూ బయటకు వస్తున్నారు. పదేళ్ల పాలన మీ నాయన కలవక మా ఎమ్మెల్యేలను నీ దగ్గరకు వస్తే యువరాజు కంటే ఎక్కువ యాక్టింగ్ చేస్తుంది. ఏ ఎమ్మెల్యే అయినా కష్టం చెప్పుకుందామన్నా నష్టం చెప్పుకుందామన్నా మీ అయ్య దొరకకపాయ, సెక్రటేరియట్లు ఎవరు కూర్చోకపాయ, ప్రజా ప్రజా ఏంది ప్రగతి భవన్. అప్పట్లో ప్రగతి లేని ప్రగతి భవన్లో మనుషులే లేకపాయ. మరి ఎమ్మెల్యేలు ఎవరికి చెప్పుకోవాలి కష్టాలు? సరే గెలిపించిర్రు, గెలిచిర్రు, కడుపులో మండుతున్నా రగులుతున్నా మీ దగ్గర పదేళ్ళు మీది కింద ఊడిగం చేసిర్రు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా నేను మీ మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నా, ఈ నాలుగైదు నెలలలో ప్రజలు ఏం గమనించారు చెప్పు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏడుంటుండు? ఆయన ఇంటికాడు ఉంటుండు. రోజు పొద్దున నాలాంటోడు పోయినా కానీ ఛాయ్ తాపించి మాట్లాడుతుండు. రోజు ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ లేకుండా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారి ఇంటికి పోవచ్చు, కావాలంటే మీరు సెక్యూరిటీ గారి దగ్గర పోయి అడగండి అక్కడ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. ఎమ్మెల్యే వచ్చిండంటే డైరెక్ట్ ఎంట్రీ ఇస్తాడు. ఇక్కడ ఇక్కడ నాకు తెలిసి చాలా మంది రేవంత్ రెడ్డి గారు ఇంటికి ఇక్కడ పోయిన ప్రెస్ మిత్రులు పోయారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రజా ప్రజలు గెలిపించబడ్డ నాయకులకు ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ అవసరం లేదు. ఒక గంట లేటుగా కలవచ్చు ఆయన ఏదైనా మీటింగ్లు ఉంటే తప్ప ఆయన ఎవరిని కూడా ఆపడు. ఎందుకంటే ప్రజలు గెలిపించిందే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి, ముఖ్యమంత్రి అయ్యిందే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. ఈ రోజు ఆరు గ్యారెంటీలు ఇచ్చింది వాస్తవం, ఆరు గ్యారెంటీలు నెరవేర్చాలన్న పట్టుదలతో ఉంది వాస్తవం. దీనికోసం మేము రాత్రి పగలు తర్జన పడుతున్నాం. అడ్డగోలుగా దండుకొని పోయిన కుటుంబ పాలన, మరి దీన్ని గాడికెక్కించే ప్రయత్నంలోనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అందరు పనిచేస్తారు. ఇవాళ ఎటు దొరక ఇటు పోయే ఎమ్మెల్యేలను కాపాడుకోలేక ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను ఏం తోచక ఢిల్లీలో పోయి ఢిల్లీలో దాచుకొని ప్రెస్ మీట్ పెడుతున్నారు. పెట్టి ఇక్కడనే పెట్టి ఓపెన్ చర్చకు రండి, మేము తీసుకుంటున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మీ వాళ్ళే కదా. మీరు మీటింగ్ కి పిలిస్తే కూడా రాని దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వస్తుంది? మీరు మన మీటింగ్ కి పిలిస్తే కూడా మీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు మీటింగ్ కి వచ్చి మీకు మా కష్ట నష్టాలు ఇట్లున్నాయని చెప్పుకునే పరిస్థితి కూడా లేదంటే వాళ్ళు ఎంత బాధలలో ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. అట్లీస్ట్ చర్చ అయితే జరగాలి కదా మీ పార్టీలా. మీ మీద ఎంత భక్తి, ఎంత గౌరవం, మీ పదేళ్ల పాలన మీద మీ మీద ఎంత అది ఉందో అర్థమవుతుంది ప్రజలకు. ఇలా ఎంతమంది మీరు చూస్తుందే కాదు, ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, మీ పార్టీలో క్రియాశీలకంగా ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళు, పది సంవత్సరాలు మీ ఎమ్మటి వెనుదండ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రావాలనుకుంటారు. ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా స్వేచ్ఛ కావాలని కోరుకుంటాడు. ప్రజలు స్వేచ్ఛ ఎట్లయితే కోరుకుంటారో నాయకులు కూడా స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు. ఇవాళ నేను గెలిచిన పార్లమెంట్ ఎంపీగా నా దగ్గరికి వంద మంది వస్తారు. అవి పరిష్కారం చేసిన రోజే నేను ఒక నాయకుడిని అవుతా. పరిష్కార దిశగా నేను పోవాలంటే ఎవరికో ఒకరికి నా సమస్యలు చెప్పుకోవాలి కదా, నా ప్రజల సమస్యలు. గత ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి కూడా ముఖ్యమంత్రి దొరకని పరిస్థితుల రాజకీయం చేసి ఈ రోజు అంతా అయిపోయిన తర్వాత ఈ ఏడుపులు పడబొబ్బలు అవసరమా? రాహుల్ గాంధీ గారు ఆస్కార్ యాక్టింగ్ చేస్తుండా? రాహుల్ గాంధీ గారు పక్క అవును, రాహుల్ గాంధీ గారు ఈ రోజు అపోజిషన్ పార్టీ లీడర్ గా రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలకు ఈ రోజు ఆయన బాధ్యత ఉంది. ఆయన మీద ఆయన మొన్ననే మీరు చూసిరు పార్లమెంట్ లో బ్రహ్మాండంగా మాట్లాడారు ప్రజా సమస్యల మీద. ప్రజలు ఏమనుకుంటారు? గత పదేళ్ల ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా నాలుగు వేల చిల్లర కిలోమీటర్లు నడిచి ప్రజలు వాస్తవంగా ఏం జరుగుతుంది, ప్రతి క్షేత్రస్థాయిలో ఏమైతుందో తెలుసుకున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ. నరేంద్ర మోడీ నాలుగు గోడల మధ్యన చెప్తే ముచ్చట, ప్రెసిడెంట్ గారు మార్చి రాసి బీజేపీ రాసి ఇచ్చినటువంటి వినతి పత్రం ప్రెసిడెంట్ గారు చదవడాన్ని సహించలేక వాస్తవ పరిస్థితులు రాహుల్ గాంధీ గారు మొన్న పార్లమెంట్ లో మాట్లాడటం జరిగింది, ప్రెసిడెన్షియల్ స్పీచ్ మీద మాట్లాడినప్పుడు. దాన్ని తట్టుకోలేక దాన్ని హిందుత్వాన్ని వైపు మల్పించి బీజేపీ వాళ్ళు రాహుల్ గాంధీని హిందువులను తిడుతుండని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. ఆ స్పీచ్ మొత్తం వినండి, ఎక్కడ హిందువులను తిట్టిండా? కేవలం శివుడైనా బుద్ధుడైనా అల్లా అయినా ఎవరైనా కానీ అహింసను కోరుకోరు అనే విషయాన్ని చెప్పబోయింది తప్ప, హింసను కోరుకోరు అని చెప్పి చెప్పబోయిందే తప్ప దాన్ని తప్పుడు విధంగా హౌస్ లో ప్రొజెక్ట్ చేయడమే కాకుండా ఆయన స్పీచ్ మాట్లాడేటప్పుడు కూడా ఇరవై సార్లు స్పీకర్ డిస్టర్బెన్స్ చేసి వేరే వాళ్ళకు మైక్రోఫోన్ ఇచ్చింది. అంతకుముందు శుభ ఉదయం అనురాగ్ ఠాకూర్ గారు మాట్లాడేటప్పుడైనా, ఆ స్వరాజ్ గారు, సుష్మా స్వరాజ్ గారి కూతురు మాట్లాడేటప్పుడైనా, ఎవ్వరు మాట్లాడేటప్పుడైనా వేరే అపోజిషన్ పార్టీ లీడర్ లేదన్నా చెప్పుదామన్నా కానీ మైక్ ఆన్ చేయని పరిస్థితి. స్పీకర్ కూడా ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలకు ఒక్కడే స్పీకర్, అందరు ఎంపీలు ఆయనకు సమానమన్న ఆలోచన లేడు. ప్రధానమంత్రి కూడా భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు ప్రధానమంత్రి అన్న విషయమే మర్చిపోయిండు పదేళ్ల నుంచి. కేవలం గుజరాత్ కి ముఖ్యమంత్రిగా వచ్చి ఇంకా గుజరాత్ కే ప్రధానమంత్రిగా పనిచేస్తున్నట్టుగా కనపడుతుంది నాకు. సో కెటిఆర్ గారు, మీరైనా బీజేపీ అయినా, బీజేపీ కొంచెంలో తప్పించుకుంది ఈసారి. అబ్కి బార్ చార్ సౌ అన్నాడు, రెండు వందల నలభై లాగిండు. ఈ వచ్చేసారి వంద కూడా దాటే పరిస్థితి లేడు. ఆయన కూడా మీ బ్యాచ్ లో జాయిన్ అవుతాడు. మీరు అందరూ కలిసి బ్రహ్మాండమైనటువంటి ఏమంటారు తీర్థయాత్రలకు పోయి మీరు చింతన బయటకు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఆస్కార్ యాక్టర్ గారు, ఈ భారతదేశం మొత్తంలో నెంబర్ వన్ యాక్టర్, ఏక పాత్రాభినయం చేయగల నాయకుడు అంటే కేసీఆర్ ఒకప్పుడు. ఎందుకంటే one man show, one acting, one man acting. మేము ప్రజాస్వామ్య పార్టీ, మా దగ్గర యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. మేము అందరి ఆలోచనల మేరకే మాట్లాడతాం, అందరి ఆలోచనల మేరకే పనిచేస్తాం. మా దగ్గర గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరం కలిసి ఒక ఆలోచనకు వచ్చిన తర్వాతనే అది ఏ వేదికైనా, పార్లమెంట్ వేదికైనా, ప్రజలపై ప్రజల కోసం మాట్లాడే బహిరంగ సభలనైనా మాట్లాడటం జరుగుతుంది. మీ లెక్క ఏకపాత్ర అభినయం, ఏకపాత్ర ఆలోచన, మీకున్న ఆలోచన ప్రజల ఆలోచన అని, మీకున్న ఆలోచననే నాయకుల ఆలోచన అని చెప్పి నడిచేటువంటి ప్రయత్నం మేము చేయమని తెలియజేస్తున్నాను. ఇటువంటి తప్పుడు ప్రచారం, ఎందుకంటే మళ్ళా లాస్ట్ కు మీకు చెప్పేది ఒకటి, ఆరు గ్యారెంటీలు నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ దే. కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెరవేర్చే ప్రక్రియలనే రోజు సమీక్షలు పెడుతుర్రు. టిఎస్పిఎస్సి విషయానికి వస్తే రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరం ఇస్తారంటే ఏం చేసిపోయారు మీరు? టిఎస్పిఎస్సి మొత్తం ప్రక్షాళన చేయాల్సి వచ్చింది ఈరోజు. టిఎస్పిఎస్సి టిఎస్పిఎస్సిలో మీరు పేపర్ లీకులు, కంప్యూటర్ ఆపరేటర్లే పేపర్ లీకులు చేసే పరిస్థితికి తీసుకొస్తే దాన్ని ఈ రోజు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టి కొత్త మెంబర్లను వేసి ఇలా group one, group two, group three, group four పరీక్షలు పెట్టి ఎక్కడెక్కడ వేకెన్సీలు ఉన్నాయో చూసి పరీక్షలలో తప్పిదాలు జరగొద్దు, పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కావద్దు, పిల్లలు పరీక్షలు రాసేటప్పుడు వాళ్లకున్న వెసులుబాటు ఏంది, వాళ్ళు ఏ వాళ్లకు ఎక్కడ కూడా వాళ్ళ కోచింగ్ సెంటర్లలో చదువుతున్న పిల్లలకి ఈ ఎగ్జామ్స్ వల్ల వేరే వాళ్ళు రాస్తున్నటువంటి పరీక్షలు కానీ వాళ్ళ రెగ్యులర్ అకాడమిక్స్ కానీ ఖరాబ్ కాకుండా ఉండాలన్న ఆలోచనతోటి తర్జన భర్జన చేసి పరీక్షలు పెట్టాలన్న ఆలోచన ఉంది. ఈ సంవత్సరం డిసెంబర్ లోపు అన్ని పరీక్షలు టిఎస్పిఎస్సి తరఫున పెట్టడానికి ముఖ్యమంత్రి గారు ముందంజ ఉన్నారు, చేస్తుర్రు, ఆలోచిస్తుర్రు. ప్రజలు ఈ కెటిఆర్ గారు మాట్లాడే మాటలను పట్టించుకోవద్దు. మీరు దయచేసి ప్రభుత్వానికి సహకరించాలి, అపోహలకు పోవద్దు. ప్రభుత్వం వచ్చింది, పదేళ్ల తర్వాత మీరు ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిర్రు, పదేళ్లు బీఆర్ఎస్ కి అవకాశం ఇచ్చి చూసిర్రు, మాకు ఐదేళ్ళు ఇచ్చిర్రు. మీరు ఐదేళ్లలోనే వీళ్ళు ఐదు రోజులు కూడా ఓపిక పట్టలేని పరిస్థితి వీళ్ళది. బీఆర్ ఐదు రోజులు కాకముందే కూల్ చేస్తాం కూల్ చేస్తాం అని చెప్పి దౌర్భాగ్యపు మాటలు మాట్లాడినటువంటి బీఆర్ఎస్ నాయకులు మీ అందరికి తెలుసు. ఐదు రోజులైంది ప్రభుత్వం వచ్చి, ఐదు రోజులు కాకముందే వాళ్ళ నాయకులు ఇక నెల రోజుల్లో ఈ ప్రభుత్వం పోద్ది, ఇక వాడు వస్తాడు మా దాంట్లో వీడు వస్తాడు అని పిచ్చి మాటలు మాట్లాడింది ఎవరు? మీరే కదా. మరి ఇవాళ మీ దగ్గర ఆత్మగౌరవం లేదని పారిపోతున్న నాయకులను చూసి మీరు మళ్ళీ పిడబొబ్బలు ఎందుకు పెడుతుర్రు? కాబట్టి ఈ పిచ్చి ఆలోచనలు మానుకోండి కెటిఆర్ గారు. మంచి అపోజిషన్ లీడర్ ఉండండి. మీరు మంచి అపోజిషన్ లీడర్ ఉండాలంటే కన్స్ట్రక్టివ్ గా మాట్లాడాలి, కన్స్ట్రక్టివ్ గా మాట్లాడాలి. రేపు అసెంబ్లీ సమావేశాలకు రండి, ప్రభుత్వ తప్పిదాలను నిలబెట్టి అడగండి ప్రజల ముందు. దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి జవాబిస్తారు మీకు. అంతే తప్ప ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడము, ఎక్కడో ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను తప్పుదో పట్టియొద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తక్కువ పట్టిన రాకపోతే ఆటోమేటిక్ వాయిదా వాళ్ళ టైం కేటాయించారు కలపలేరని
ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, లక్ష మంది ఉంటారు పరీక్ష రాష్ట్రంలో, ఒక ఐదు వేల మందికి ఒక సమస్య ఉంటది, తొంభై ఐదు వేల మందికి ఒక సమస్య ఉంటది. ప్రజాస్వామ్యంలో నెంబర్ అనేది ఇంపార్టెంట్. ఎవరు ఎప్పుడు పరీక్ష పెడితే ఎంతమంది లబ్ధి పొందుతారు, ఏ పరీక్ష పెడితే ఎవరికి అన్యాయం కాదనే దాని మీదనే మనం ప్రజాస్వామ్యంలో పాలన అందియాలి తప్ప హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వంద శాతము అందరూ హ్యాపీగా ఉండరు. కొంతమంది ఇప్పుడు పెట్టమంటారు, కొంతమంది పోస్ట్ పోన్ చేయమంటారు, కొంతమందికి వేరే ఆలోచనలు ఉంటాయి, కొంతమంది group three, group four, group two, group three కలిసి పెట్టాలన్న ఆలోచన ఉంటది. కొంతమంది గ్రూప్ వన్ ముందు పెట్టండి, తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ తర్వాత పెట్టండి, మాకు ఇబ్బందులు ఉన్నాయి అంటారు. కొంతమంది మాకు సెలవులు కావాలని, నాకు కొన్ని ఫోన్లు వస్తున్నాయి, మాకు కొన్ని సెలవులు ఇప్పేయండి, మేము డిఎస్సి ఎగ్జామ్ రాయాలి, మాకు ఈ డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు మొత్తమే కాలేజీలో యూనివర్సిటీలో మీరు పరీక్షలు మొత్తమే ఆపియాలి, ఎందుకంటే మేము చదువుకోవడానికి ఇబ్బంది. మరి అక్కడ యూనివర్సిటీ ప్రొఫెసర్ గారికి మాట్లాడినప్పుడు ఆయన సింపుల్ గా చెప్పింది, సార్ దాంట్లో పరీక్షలు రాసే దాంట్లో తొంభై పర్సెంట్ డిఎస్సి రాస్తలేరు, పది పర్సెంటే రాస్తారు. ఈ పది పర్సెంట్ కి మళ్ళీ తర్వాత పరీక్షలు పెడతా కానీ తొంభై పర్సెంట్ కు పరీక్షలు ఆపినప్పుడు వాళ్ళు కూడా రోడ్డు మీదకి వస్తారు. సో మీరు అనేది ఏంటంటే వన్ సైడ్ చూడొద్దు. మనం ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులు, ఈ రోజు ఉన్నటువంటి నిరుద్యోగులు, వాళ్ళకున్న సమస్యలు ఏంది, ఏ నిర్ణయం తీసుకుంటే ఎక్కువ శాతం ఉన్నటువంటి నిరుద్యోగులకు మంచి జరుగుతూ ఆ నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి గవర్నమెంట్ ఉంటుంది తప్ప కొంతమందిని పక్క పార్టీలు, అదే ప్రతిపక్ష పార్టీలు, అపోజిషన్ పార్టీలు రెచ్చగొట్టి ఎట్టి పరిస్థితుల ఉద్యోగాలు రానియకుండా, పరీక్షలు పెట్టకుండా ఏం చేయాలన్న ఆలోచనతోటే తిరుగుతురు. ఎందుకంటే పార్టీని, కాంగ్రెస్ పార్టీని మొదటి సంవత్సరంలో బద్నాం చేయాలన్న ఆలోచన ఉంది తప్ప, అరే విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది, మన రాజకీయాల కోసం వాళ్ళ భవిష్యత్తుని ఖరాబ్ చేయొద్దన్న ఆలోచనతో లేరు. పదేళ్ళు అధికారం ఇచ్చినా ఇంకా సిగ్గు లేదు. ఇదే జనం పదేళ్ళు అధికారం ఇచ్చారు, దండిగా దండుకుర్రు, రాష్ట్రాన్ని ఆగం చేసి పోయి మళ్ళా గిదే ప్రజలను, గిదే విద్యార్థులను, గిదే నిరుద్యోగులను తప్పుతో పట్టించి ప్రభుత్వం పరీక్షలు పెట్టకుండా చేసి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ఉన్నటువంటి శక్తులన్నీ వడ్డించి ప్రభుత్వాన్ని తప్పుతో ప్రభుత్వాన్ని గాడి తప్పించే ప్రయత్నం చేసేటువంటి ప్రక్రియలు నడుస్తున్నాయి. వీటన్నిటికీ ఏం తలవంగా మేము ఎక్కువ శాతం ప్రజలకు ఏది మంచో అదే చేస్తాం. ఓకే, నమస్కారం.